చేస్తూ మనం ప్రజా కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. అందులో భాగంగా ప్రజలందరూ కూడా ఆయన్ని ఆశీర్వదించారు. మరి భారీ మెజారిటీతో ఆయన ముఖ్యమంత్రి కాబోతున్నారు. సో ఈ శుభ సందర్భంగా మేము ఆయన కోసం ప్రత్యేక పూజలు, హోమాలు, యాగాలు ఇవన్నీ చేసుకుంటూ ముందుకు వచ్చాం.
కానీ మొన్న ఎలక్షన్స్లో అనుకున్నంత పాత్ర పోషించలేదు అంటున్నారు, దీని మీద మీ వివరణ.
పాత్ర పోషించడానికి ఆల్రెడీ అయిపోయింది. మేము ఐదు సంవత్సరాల నుంచి మేము చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేశాం. ఎక్కడ కూడా మేము వెనకడుగు వేసింది లేదు. జిల్లాలోనే ఎవరు చేయలేనన్ని కార్యక్రమాలు చేశాం. ఎక్కడ ఇసుక మాఫియా భయంకరంగా నడిచింది, మనం దాన్నంతా కూడా అరికట్టాము. సో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. ప్రజలకి అవన్నీ తెలుసు. మేము ప్రజల మధ్యన ఉన్నాం, ప్రజల కోసం పోరాడుతున్నాం, ప్రజా సమస్యలు చేసుకుంటున్నాం. దీక్షలో ఉండడం వల్ల కొంత అనిపించిండొచ్చు, అంతే.
మీ డ్రీమ్ వ్యాలీ గ్రీన్ సక్సెస్ఫుల్ అయింది అని మీరు మనస్ఫూర్తిగా అనుకుంటున్నారా?
ఇది ఇక్కడ మనం ఇటువంటి ఫ్యాక్టరీలు ఎన్నో పెట్టాలనుకున్నాం మనం యాక్చువల్గా. సో అందులో భాగంగా ఇది తొలి మెట్టు. మన ప్రాంతానికి ఈ పరిశ్రమను తీసుకురావడానికి ఎంతోమంది కష్టపడ్డారు, నాకు సహకారంగా నిలిచారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇక్కడ ఈ ప్రాంతంలో పరిశ్రమ పెట్టాలని నేను దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను అనుకున్న కళ ఇది. మరి ఈరోజు దాన్ని తీసుకురావడానికి బాగా స్ట్రగుల్ పడ్డాము ఫోర్ ఇయర్స్లో. ఇది అయినా కూడా సక్సెస్ఫుల్గానే తీసుకొచ్చాం. దాదాపు ఇక్కడ వెయ్యి మంది ప్రత్యక్షంగా ఉపాధి ఉంటుంది ఇక్కడ. ఇంకా పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళాలి, ఇది అందరికీ వినియోగించుకోవడానికి టైం పడుతుంది. ఇంకొక ఫోర్ ఫైవ్ మంత్స్ పట్టచ్చు.
ఈ ప్రాంతంలో ఈ ఫ్యాక్టరీ మొదలు పెట్టకూడదు అని చాలా మంది అవాంతరాలు ఇది చేశారు, దీని మీద మీ వివరణ.
అది సహజంగా వస్తుంటుందండి. ఎక్కడైనా కూడా ఒక అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నా, లేకపోతే ఇంకోటి చేస్తున్నా, కమిషన్లు కావాలని, లేకపోతే ఒకరు పెడితే ఒకరికి మంచి పేరు వస్తుంది అని ఇలా వచ్చినాయి. మాకు అధికారుల నుంచి వచ్చినాయి, నాయకుల నుంచి కూడా వచ్చినాయి. ఇంకా మేము అవన్నీ కూడా కాదని పక్కన పెట్టేసి మనము న్యాయస్థానాన్ని అప్రోచ్ అయ్యి మనం మనకు కావాల్సిన న్యాయం ఈ ప్రాంతానికి పూర్తి స్థాయిలో జరిగే వరకు పోరాడాం, సాధించాం.
అంటే జీవానందరెడ్డి ఎదగకూడదు అన్న ఒక దురుద్దేశమా, లేకపోతే ఇక్కడ స్థానికంగా ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగకూడదు అనే ఉద్దేశంతో ఇది చేశారంట?
అంటే జీవానందరెడ్డి అనే కాదండి, జీవానందరెడ్డి కాదు, వీళ్ళకి ఎలా ఉంటుందంటే సైకలాజికల్గా హ్యూమన్ సైకాలజీ మనకన్నా కొంత మంచి చేసే వాళ్ళు వస్తే అది పేరు వాళ్ళకి వెళ్ళిపోతుందనే ఇంటర్నల్ ఫోబియా ఒకటి ఉంటుంది. సో దాంతో ఆ ప్రాంతంలో అక్కడక్కడక్కడ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఈ మన ఏరియాలో కూడా అటువంటి ఆలోచనతోనే మనకి ఇబ్బంది కలిగించారు తప్ప జీవానంద రెడ్డి కానీ ఇంకొక ఎవరు వచ్చి చేసినా కూడా వాళ్ళకైనా ఇదే పరిస్థితి వస్తుంది.
కానీ పీజీఆర్ ట్రస్ట్ పెట్టి కొన్ని సేవా కార్యక్రమాలు ఎంతో ఘనంగా జరిపించారు. ఈ మధ్యకాలంలో ఆ సేవా కార్యక్రమాలన్నీ ఆపేయడానికి గల కారణాలు?
సేవా కార్యక్రమాలు ఏమి ఆపలేదు, జరుగుతున్నాయి. ఇప్పుడు ఎలక్షన్ కదా, ఎలక్షన్ టైంలో ఎలక్షన్ కోడ్ అని నిలబెట్టేసి, సో అప్పుడు చేయడం, ఫొటోస్ పెట్టేది చేయకూడదు, మీరు పొలిటికల్ సైడ్ ఉన్నారు అని అబ్జెక్షన్ చేశారు. ఇందులో భాగంగా నిలబడేది ఎలక్షన్ కోడ్ ఇంకా నడుస్తూనే ఉంది.
స్థానికంగా రేపు పార్టీ ఏది నిలబడుతుంది అని మీరు అనుకుంటున్నారు?
ఇది రాష్ట్రంలో కూడా టీడీపీనే వస్తుంది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతారు. మరి రాష్ట్రంలో కూడా అభివృద్ధి పథకాలు, పరిశ్రమలు మరిన్ని పెరగాలని ఆశిస్తుంది.
కొన్ని రోజులుగా మీ యాక్టివిటీస్ తగ్గడం వల్ల చాలామంది వైసీపీలకు కానీ బీజేపీలకు కానీ తిరిగి జీవానందరెడ్డి వెళ్తాడు అంటున్నారు. దీని మీద మీ వివరణ?
నాకు చిన్న వయసులోనే ఈ రాజకీయ పార్టీల గురించి పూర్తి అవగాహన వచ్చేసింది. పార్టీలు మారాల్సిన అవసరం నాకు లేదు. ఏ పార్టీ నుంచి నేనేం తీసుకుంది లేదు. ప్రజలకి చేయడమే నా ఆశయము, ప్రజలకు చేస్తూ ఉంటాను. సో ఇప్పటికి కూడా నేనేమి ఊరికే ఉన్నాననేది మీకేమి ఇన్ఫర్మేషన్ వచ్చిందో నాకు తెలియదు. ఈ పొద్దు డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది, డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది రాజ్యాంగ వ్యవస్థ ఏర్పడి. దాదాపు పదహైదు మంది ఎమ్మెల్యేలు అయినారు. ఈ ప్రాంతంలో ఏ ఎమ్మెల్యే ఇటువంటి పరిశ్రమ పెట్టాడో చూపించండి. ఏ రోజు పెట్టకూడదు. మరి మీరు ఎలా అంటున్నారు ఊరికే ఉన్నారని? ప్రజలకి చేయాలనే ఆలోచన నాకుంది, నేను చేస్తున్నాను. మీరు పదవులు కావాలనుకుంటున్నారు, మీరు తీసుకుంటున్నారు, తీసుకోండి, దోసుకోండి, నాకు ఆ ప్రాబ్లం లేదు. నేను చేయాల్సింది ఏంటి? ప్రజలకు చేయాలి. ఈ ప్రాంతంలో పుట్టాను, ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయాలి, అదే చేస్తున్నాను, అంతే.
కానీ మొన్న రీసెంట్ ఎలక్షన్స్లో ఎంపీటీసీ టీడీపీ నుంచి వైసీపీలకు మారడం కానీ, ఓటింగ్ సరళలో కొద్దిగా వైసీపీకి సపోర్ట్ చేశాడు జీవానంద రెడ్డి అంటున్నారు, దీని మీద మీ వివరణ?
అది రాంగ్ అండి. మనము ఎంత కష్టపడ్డామనేది మనకు తెలుసు. ఆ రోజు ఎంపీటీసీని మొత్తం రాష్ట్రమంతా టీడీపీ జెండా బయట పట్టుకునే వాళ్ళు లేరు. భయభ్రాంతులకు గురి చేస్తున్న తరుణంలో మేము ఇక్కడ కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఎంపీటీసీని మేము గెలిపించుకోగలిగినాం. ఈరోజు వాళ్ళని దరిచేర్చుకోవాల్సింది స్థానిక లీడర్లు. వాళ్ళు మేము ప్రజలందరూ ఉన్నారు. ఎంపీటీసీ అభ్యర్థి పోయినంత మాత్రం ప్రజలందరూ పోయింటారనేది అబద్ధం. సో ఆ నాయకుడిని ప్రస్తుతం ఉన్న నాయకులు వాళ్ళు రిసీవ్ చేసుకోలేక ఇంకోటి ఏమైనా జరిగి ఉండొచ్చేమో వాళ్ళ అంతర్గతంగా, అంతేకాని ప్రజలందరూ
కానీ కానీ ఎంపీటీసీ మారడం కానీ ఎంపీటీసీ మారడం జీవానంద రెడ్డి కనసన్నల్లోనే జరిగింది తప్ప సొంత నిర్ణయం కాదు. అంతకు ముందు రోజు కూడా టీడీపీ ఆఫీస్లో ఉన్నాడు దివాకరు, కానీ మరుసటి రోజు జెండా కప్పుకున్నాడు, వైసీపీ తీర్థం పుచ్చుకున్నాడు అంటున్నారు.
ఎన్ని ప్రజలు ఎలాగైనా అనుకోవచ్చు అండి, ప్రజలు అనుకోవచ్చు. ఇక ఇక్కడ ఎంపీటీసీ అభ్యర్థి పోయినంత మాత్రాన అదే నేను చెప్తున్నాను, ఆ అభ్యర్థికి ప్రస్తుతం ఇన్ఛార్జ్ ఇంకోరు ఎవరైనా వాళ్ళకి రిసీవింగ్ సరిగ్గా చేసుకోకపోయి ఉండొచ్చు, ఇంకోటి ఏదైనా జరిగిండొచ్చునేమో మనకు తెలియదు, కానీ నా దృష్టికి అయితే రాలేదు. సో అభ్యర్థి పోయినంత మాత్రం ప్రజలంతా పోతారనేది అబద్ధం. ప్రజలందరూ ఉన్నారు. ఎక్కడ ఎక్కడ అభిప్రాయం వాళ్ళ అభిప్రాయం అంతా బాబు గారికి తోడుగా ఉండాలనుకున్నారు, ఉన్నారు. దాంట్లో మార్పు ఏం లేదు.